Hi friends, welcome to Akshaya Home channel. ఈరోజు వీడియోలో క్యాలీఫ్లవర్తో చాలా ఈజీగా పచ్చడి ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలా చేసిన పచ్చడి ఎక్కువ రోజుల వరకు పాడవకుండా ఉంటుంది, అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎవరైనా సరే ఈజీగా పెట్టేయచ్చు. ఈ పచ్చడిని ఈజీగా అలాగే చాలా టేస్ట్గా ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. తెల్లగా ఉన్న క్యాలీఫ్లవర్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక గిన్నెలో వేసుకోవాలి. వీటిని వాటర్తో ఒకసారి శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన తరువాత వీటిలో హాట్ వాటర్ని పోసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా ఉంచాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటిని ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఎండలో అయినా పర్వాలేదు, లేదంటే ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. ఈ ముక్కలు ఆరేలోపు ఒక ప్యాన్ తీసుకుని హాఫ్ స్పూన్ వరకు మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు వేసుకుని లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత వీటిని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కలు తేమ అనేదే లేకుండా చక్కగా ఆరిపోవాలి, లేదంటే పచ్చడి పాడవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పుతో క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు సాల్ట్ పడుతుంది. రెండు స్పూన్లు పసుపు. మనం ఏ కప్పుతో క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు కారం పడుతుంది. అలాగే వెల్లుల్లి, మనం గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతులు పొడండి. ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, అలాగే రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్లు సాయిపప్పు, రెండు స్పూన్లు ఆవాలు, అలాగే రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి మనం అందులో యాడ్ చేసాం కాబట్టి నేను ఇందులో వేయలేదు. ఇలా ఆయిల్ చల్లారిన తర్వాత ఇలా క్యాలిఫ్లవర్ ముక్కల్లో వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక్కసారి కలుపుకున్నాక మనం తీసుకున్న ఒక కప్పు క్యాలీఫ్లవర్కి ఐదు నిమ్మకాయలు రసాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా రసాన్ని వేసుకుని మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈరోజు కలిపిన తర్వాత రేపటి వరకు అలాగే ఉంచేయాలండి. మరుసటి రోజు తర్వాత ఇలా మూత తీసి ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. ఇప్పుడు సాల్ట్ కనుక సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఇలా ఒకరోజు ఉంచిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, క్యాలిఫ్లవర్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.